ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Dharmasthala లో ఉద్రిక్తత, యూట్యూబర్ల మీద దాడి జరిగింది. సౌజన్య ఇంటికి సమీపంలో ఘర్షణ నెలకొంది. తప్పుడు థంబ్నైల్స్ పెడుతున్నారని ఆరోపించారు. రాత్రి జరిగిన రాళ్ల దాడిలో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. Dharmasthala లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. నటుడు ప్రకాష్ రాజు ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రశాంతంగా Dharmasthala లో ఉద్రిక్తత ఏర్పడింది. ఒకవైపు సిట్ బృందం అక్కడ తవ్వకాలు జరుపుతుంటే, మరోవైపు ఈ కేసును కవర్ చేయడానికి వెళ్లిన మీడియా ప్రతినిధులు, యూట్యూబర్ల మీద కొందరు వ్యక్తులు దాడికి తెగబడ్డారు. తప్పుడు థంబ్నైల్స్ పెట్టి కేసును తప్పుదారి పట్టిస్తున్నారనే ఆరోపణలతో ఈ దాడులు జరిగినట్లుగా తెలుస్తోంది. Dharmasthala లో రెండు వేల పన్నెండులో అనుమానాస్పదంగా మరణించిన సౌజన్య ఇంటి సమీపంలో బుధవారం రాత్రి ఒక రిపోర్టర్, ముగ్గురు యూట్యూబర్ల మీద మొదటిగా దాడి జరిగింది. మొదట యాభై నుంచి అరవై మంది స్థానికులు అక్కడికి చేరుకుని మీడియా ప్రతినిధులతో వాగ్వాదానికి దిగారు. మీడియా ప్రతినిధులు, యూట్యూబర్లు తప్పుడు థంబ్నైల్స్ పెడతా ఉన్నారు, తమ ఉద్యమాన్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. అక్కడ వాళ్ళు తీవ్రంగా ఆరోపణలు చేశారు. అక్కడ ఈ వివాదం అనేది పెరిగి పెద్దదైంది, తోపులాట జరిగింది, వాగ్వాదం జరుగుతోంది. యూట్యూబర్లకు మద్దతుగా ఇంకొంతమంది యువకులు కూడా వచ్చారు. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. అంటే తప్పుడు థంబ్నైల్స్ పెడుతూ ఉన్నారు, సమాచారం సరిగా ఇవ్వటం లేదు, లేనిపోనివి కల్పించి చెప్తా ఉన్నారు. అందుకనే అక్కడ గొడవకి దిగారు కొంతమంది Dharmasthala గ్రామస్తులు. అయితే యూట్యూబర్లకి మద్దతుగా కూడా కొంతమంది మాట్లాడిన పరిస్థితి ఉంది. యూట్యూబర్లు చేయబట్టే, యూట్యూబర్లు కొన్ని వీడియోలు చేయబట్టే, యూట్యూబర్లు నిజాలను వెలికి తీశారు అని చెప్పి యూట్యూబర్లకు మద్దతుగా మరికొంతమంది ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రెండు వర్గాలు తోపులాట జరగడంతో ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్లు కూడా విసురుకున్నారు. పోలీసులు వెంటనే రంగంలోకి దిగి లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ గొడవ పడుతున్న వాళ్ళని చెదరగొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దాడిలో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. ప్రస్తుతం Dharmasthala సమీపంలో మీడియా ప్రతినిధులు, యూట్యూబర్లపై జరిగినటువంటి దాడి ఘటనపై ప్రజలు కూడా రియాక్ట్ అవుతున్నారు. సౌజన్య కేసులో న్యాయం కోసం పోరాడుతున్న వారిని మీడియా, యూట్యూబర్లు తప్పుడు వార్తలతో అవమానిస్తున్నారని అక్కడ వారు చెప్తా ఉన్నారు. తప్పుడు థంబ్నైల్స్ పెట్టి కేసును తప్పుదారి పట్టిస్తున్నారని, అందుకే ఈ దాడి జరిగినట్లుగా చెప్తా ఉన్నారు. Dharmasthala లో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతుండటంతో పోలీసులు మరింతగా అప్రమత్తమయ్యారు. మరికొన్ని బలగాలు కూడా Dharmasthala కు చేరుకున్న పరిస్థితి ఉంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగా Dharmasthala లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించారు.
అక్కడ గుంపులుగా తిరగటానికి ప్రస్తుతం వీల్లేదు, ప్రజలు సహకరించాలని పోలీసులు కోరుతూ ఉన్నారు. మరిన్ని అదనపు బలగాలు కూడా Dharmasthala లో మోహరించి పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక Dharmasthala దాడుల ఘటనలో గాయపడ్డ మీడియా ప్రతినిధి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గాయాలతో ఉన్న ఒక వీడియోలో ఆయన తన ఆవేదన వ్యక్తం చేశారు. దాడి చేసిన గూండాల నుంచి ప్రాణాలు కాపాడాలంటూ వేడుకున్న పరిస్థితుంది. Dharmasthala లో దాడికి గురైన మీడియా ప్రతినిధుల్లో ఒకరి తలకు శరీరానికి గాయమైంది. Dharmasthala లో సిట్ తవ్వకాలను కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ దాడి జరిగిందని చెప్పారు. బిగ్ బాస్ రజత్ ఇంటర్వ్యూ తీసుకుంటున్నటువంటి సమయంలో కొందరు వచ్చి దాడి చేశారని చెప్తా ఉన్నారు. దాదాపు యాభై నుంచి అరవై మంది దాడికి పాల్పడ్డారని, తనతో పాటు ఉన్న ముగ్గురు యూట్యూబర్లు, కెమెరామెన్ కూడా రోడ్డు మీద పడేసి కాళ్ళు చేతులతో కొట్టారని, తమ కెమెరాలను కూడా ధ్వంసం చేశారని అతను చెప్పుకొచ్చాడు. ఈ దాడి చేసిన వాళ్లను అరెస్టు చేయాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి మనం ఇప్పుడు విందాం.
ಈಗ ನಾನು ಹಾಸ್ಪಿಟ್ಲ್ I C ಯುಲಿದ್ದೇನೆ. ಇವತ್ತು Dharmasthala ದಲ್ಲಿ ಸೌಜನ್ಯ ಅವ್ರ ಮನೆಗೆ ಹೋಗೋ ರೋಡಲ್ಲಿ ಬಿಗ್ ಬಾಸ್ ರಜತ್ ಅವ್ರ ಇಂಟರ್ವ್ಯೂ ತಗೋಬೇಕಾದ್ರೆ ನಾನು, ಕುಡ್ಲ ರ್ಯಾಂಪೇಜ್ ಅಜಯ್ ಅವರು ಮತ್ತು ಅವ್ರ ಕ್ಯಾಮ್ರಾಮ್ಯಾನು ಸಂಚಾರಿ ಸ್ಟುಡಿಯೋ ಸಂತೋಷ್ ಅವರೆಲ್ಲರೂ ಇದ್ದಾಗ Dharmasthala ದಿಂದ ಆಟೋದವ್ರು ಬಂದು ಒಂದು ಐವತ್ತು ಜನ ನಮ್ಮ ಮೇಲೆ ಅಟ್ಯಾಕ್ ಮಾಡಿದರು. ಐವತ್ತು ಜನ ಆಟೋದವ್ರು ಬಂದು ನಮ್ಮ ಮೇಲೆ ನಮ್ಮ ಪೂಜಾರಿಗೆ ಅಪಮಾನ ಮಾಡ್ತೀಯಾ, ಇವತ್ತು ಬಿಡಲ್ಲ ಅಂತ ಹೇಳಿ ರೋಡಲ್ಲೆಲ್ಲ ನಮ್ಮನ್ನು ಬೀಳಿಸ್ಕೊಂಡು ಕಾಲಲ್ಲೆಲ್ಲ ಒದ್ದು ಹೊಟ್ಟೆಗೆ, ಕಾಲಿಗೆ, ತಲೆಗೆಲ್ಲ ದೊಣ್ಣೆಲೆಲ್ಲ ಹೊಡೆದು ಎತ್ತು ಕೂತ್ ಎತ್ತು ಕೂತ್ಕೊಂಡು ಕೂರಿಸಿ ಕೂರಿಸಿ ತಲೆಗೆಲ್ಲ ಹೊಡೆದು ತಲೆ ಸುತ್ತು ಜ್ಞಾನ ತಪ್ಪಿ ಬೀಳೋವರೆಗೂ ಹೊಡೆದ್ರು. ಎಲ್ಲರೂ ರೆಕ್ ರೆಕಾರ್ಡ್ ಮಾಡ್ತಿದ್ವಿ. ಇದೆಲ್ಲ ಕ್ಯಾಮ್ರಾ ಎಲ್ಲ ಹೊಡೆದಾಕಿದ್ದಾರೆ. ಆಮೇಲೆ ಅಲ್ಲಿ ಲೋಕಲ್ಸ್ ಅವರು ಯಾರು ಕಾಪಾಡೋಕ್ಕೆ ಬರಲಿಲ್ಲ. ಅವ್ರು ಬಂದ್ರೂ ಅವ್ರ ಕಾಲಿಗೆ ಬಿದ್ದರೂ ಬಿಡಲಿಲ್ಲ. ಅವರು ಎಲ್ಲರೂ ಒಂದೊಂದು ಏಟು ಹೊಡೆದ್ರು.
అదే Dharmasthala రణక్షేత్రంగా మారినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి చేసినటువంటి దాడిలో యూట్యూబర్లకు గాయాలయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఒక యూట్యూబర్ మాట్లాడాడు. గూండాల మాదిరిగా వచ్చారు, రౌడీల మాదిరిగా వచ్చి ఇష్టం వచ్చినట్టుగా మా కెమెరాలు పగలగొట్టారు, మా మీద దాడి చేశారు, గాయాల పాలైన పరిస్థితుంది. వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాలి, పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయాలి, అంత దుర్మార్గంగా ప్రవర్తించారని కూడా అతను మాట్లాడుతున్నాడు. అయితే Dharmasthala పుణ్యక్షేత్రం ప్రస్తుతం మీడియా దాడుల ఘటనతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఈ ఘటన మీద నటుడు ప్రకాష్ రాజ్ కూడా స్పందించారు. ప్రకాష్ రాజ్ తన ఎక్స్ అకౌంట్లో ఒక వీడియో కూడా పోస్ట్ చేశారు. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియా మీద దాడి చేయడం సరికాదని, ఇలాంటి గూండాల వల్లే భక్తులు విశ్వసించే Dharmasthala కు కళంకం కూడా వస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. సౌజన్య కేసులో న్యాయం అడిగితే వీరికి కోపం ఎందుకని ఆయన ప్రశ్నించారు. ఈ దాడి వెనుక ఎవరున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కర్ణాటక ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు.
ಇನ್ನು Dharmasthala ದಲ್ಲಿ ಸೌಜನ್ಯಳ ಪರವಾಗಿ ನ್ಯಾಯ ಕೇಳ್ತಾ ಕೆಲಸ ಮಾಡ್ತಿರೋ ಪತ್ರಕರ್ತರ ಮೇಲೆ ಹಲ್ಲೆ ಮಾಡಿರೋದು ಖಂಡನಾರ್ಹ. ಇಂತಹ ಗೂಂಡಾಗಳಿಂದಾನೇ ಲಕ್ಷಾಂತರ ಜನರು ಪೂಜಿಸುವ ಮತ್ತು ಗೌರವಿಸುವ Dharmasthala ಕ್ಕೆ ಕೆಟ್ಟ ಹೆಸರು ಬರ್ತಾ ಇರೋದು, ಕಳಂಕ ಬರ್ತಾ ಇರೋದು. ಆ ಸೌಜನ್ಯ ಅನ್ನೋ ನಮ್ಮ ಹೆಣ್ಣುಮಗಳ ಮೇಲೆ ಇಂತಹ ದಾರುಣ ಹತ್ಯೆ ಯಾಕೆ ನಡೆದಿದೆ ಅಂತ ಕೇಳಿದ್ರೆ, ಈ ಗೂಂಡಾಗಳಿಗೆ ಯಾಕೆ ಕಿರಿಕಿರಿ ಆಗ್ತಾ ಇದೆ, ಯಾಕೆ ಕೋಪ ಬರ್ತಾ ಇದೆ, ಇವರಿಂದ ಯಾರಿದ್ದಾರೆ, ಯಾರು ಕಳಿಸಿ ಹಿಂಗೆ ಹೊಡೆಸ್ತಿದ್ದಾರೆ, ಅನುಮಾನ ಜಾಸ್ತಿ ಆಗ್ತಾ ಇದೆ. ದಯವಿಟ್ಟು ಪೊಲೀಸರು ಈ ಗೂಂಡಾಗಳನ್ನ ಬಂಧಿಸಿ ಇದರ ಸತ್ಯಾಸತ್ಯತೆ ತಿಳ್ಕೋಬೇಕು. ಜನ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ನ್ಯಾಯ ಕೇಳೋದು ನಮ್ಮ ಕರ್ತವ್ಯ.
అదే ప్రకాశరావు చెప్తా ఉన్నారు, ఇలాంటి గూండాల వల్లే Dharmasthala కు కళంకం తీసుకొస్తా ఉన్నారు. ఎంతోమంది భక్తులు పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ మంజునాథుణ్ణి దర్శించుకుందామని వస్తారు. అలాంటి వాళ్ళను కూడా భయపెట్టే పరిస్థితికి ఈరోజు గూండాలు ప్రవర్తించారంటూ ఆయన మాట్లాడారు. Dharmasthala పవిత్రతను దెబ్బతీసే విధంగా ఇలాంటి రౌడీలు వ్యవహరిస్తున్నారంటూ ప్రకాష్ రాజ్ మాట్లాడిన పరిస్థితి ఉంది. సో మొత్తం కూడా Dharmasthala లో ఒక ఉద్రిక్త పరిస్థితి నిన్న రాత్రి ఏర్పడిన నేపథ్యంలో అక్కడికి వెళ్ళాలంటే మీడియా కూడా ప్రస్తుతం భయపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే గుంపులు గుంపులుగా వచ్చి దాడి చేస్తూ ఉన్నారు. వాళ్ళు అప్పటి వరకు ఎక్కడున్నారో తెలీదు, ఒక్కసారిగా ఒక పెద్ద గుంపులాగా వచ్చి అక్కడున్న మీడియా మీద, కెమెరాల మీద, మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద కూడా దాడి చేసి కెమెరాలు పగలగొట్టి నానా బీభత్సం రచ్చ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఎవరి మీదైతే ఆరోపణలు వస్తున్నాయో, గత కొన్ని సంవత్సరాలుగా ఎవరైతే అక్కడ దుర్మార్గంగా ప్రవర్తించి మహిళల మాన ప్రాణాలతో చెలగాటమాడారో అలాంటి వ్యక్తికి వత్తాసు పలికేందుకు అతని ప్రోద్బలంతో, అతని ఆదేశాలతో కొంతమంది గూండాలు Dharmasthala లో దిగి ఈ విధంగా బీభత్సం చేశారు, ఈ విధంగా భయపెట్టే ప్రయత్నం చేశారని కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. సో ప్రస్తుతం పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. మరిన్ని అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అక్కడ ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు ఏర్పడకుండా ఉండేందుకు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజు కూడా కొన్ని చోట్ల తవ్వకాలు జరిపే అవకాశం ఉంది అని చర్చ జరుగుతుంది. పదమూడు స్థానాల్లో తవ్వకాలు జరిపారు, కొన్ని ప్లేసెస్లో మాత్రమే అవశేషాలు లభించాయి. అయితే ఆ పారిశుధ్య కార్మికుడు మరికొన్ని ప్లేసులు కూడా నేను గుర్తిస్తాను, అక్కడ కూడా తవ్వండి అని సిట్ అధికారుల ముందు చెప్తున్న పరిస్థితి ఉంది. సో మరికొన్ని ప్లేసెస్లో కూడా ఈ తవ్వకాలు జరిపే అవకాశం ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ఈరోజు సిట్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటి వరకు లభించినటువంటి ఆ ఎముకలకు సంబంధించి, అవశేషాలకు సంబంధించి వాటన్నిటినీ కూడా ల్యాబ్కు పంపించారు. దాని మీద విశ్లేషణ అయితే ల్యాబ్స్లో జరుగుతున్న పరిస్థితి. అవి పురుషులవా మహిళలువా, మహిళలైతే ఎంత ఏజు, ఏ సంవత్సరంలో పాతిపెట్టారు, ఆ ఆ మృతదేహాలకు సంబంధించిన వివరాలు అన్నీ కూడా అతి త్వరలోనే బహిర్గతమయ్యే అవకాశం ఉంది. దీనికి ఎవరు కారణమో కూడా సిట్ నిష్పక్షపాత విచారణలో బయటకు వచ్చే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. సో ఇవాళ ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయన్నది కూడా మినిట్ టు మినిట్ అప్డేట్ అందించడానికి సుమన్ టీవీ ఎప్పుడు ముందుంటుంది. చూస్తూనే ఉండండి.